Welcome back to our channel.
Hi friends, ఏం చేస్తున్నావు?
నేనా చికెన్ది అదేమి మెజెస్టిక్ చేస్తున్నా.
చికెన్ మెజెస్టిక్ ఈరోజు. ఇంకా
పప్పు, ఇది మిరియాల చారు, అలాగే rice, white rice.
White rice అంటే మెజెస్టిక్ అంటే స్నాక్ టైపు.
దాంట్లోకి పప్పు, ఇది మిరియాల చారులకి బాగుంటుంది కదా, ఇంకా అందుకనేసి.
అవునులే. ఏమేమి రెడీ చేసినావా?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు వచ్చేసి నేను చికెన్ మెజెస్టిక్ అయితే చేస్తున్నానండి. మన ఛానల్ ఫస్ట్గా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఐటమ్స్ చెప్పు అన్నీ ఏమేమో.
ఇప్పుడు ముందుగా ఇలా పొడవుగా కట్ చేసుకున్న చికెన్ అయితే తీసుకోవాలండి మెజెస్టిక్కి. అలాగే కార్న్ఫ్లోర్, పెప్పర్, ఎగ్స్, కారం, సోయా సాస్, పసుపు, ధనియా పౌడర్, పెరుగు, సాల్ట్.
హాఫ్ కిలో ఉంటుంది కదా ఇది.
హాఫ్ కిలో ఉంటుంది. నువ్వే తెచ్చింది.
హాఫ్ కిలోలే.
ఇప్పుడు కడిగి పెట్టుకున్నానండి. ఇంకా ఇందులోకి అయితే వేసుకుంటాను చికెను.
ఫస్ట్ ఏం చేయాలి దాన్ని?
మ్యాగ్నేట్ చేసుకోవాలా.
మళ్ళీ అదే
ఇంకా మా ఆయన చికెన్ తెస్తాడు, ఒకటే రకం కాకుండా వేరే వేరే చేయంటాడు. ఇంకా అందుకని ఈరోజు మిరియాల చారులకైతే ఇది బాగుంటుంది. ఇప్పుడైతే మనం ముందుగా చికెన్లోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. మళ్ళీ తర్వాత వేసుకుంటాం కదా. అలాగే ఇందులోకి పెప్పర్ పొడి, మిరియాల పొడి అయితే వేసుకోవాలి. ఇక్కడైతే ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. అలాగే కార్న్ఫ్లోర్ ఒక 3 స్పూన్స్ ఉంటుందండి ఇది. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇంకా అందులోకి ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. హాఫ్ కేజీకి 2 ఎగ్స్ అయితే వేసుకోవాలండి. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి.
ఇక్కడైతే ఎల్లిపాయలు అయితే పొట్టు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు చిన్నగా తరిగేసుకుంటున్నాను. అందులోకి ఇలాగ చిన్నగా కట్ చేసుకోవాలి వెల్లుల్లి రెబ్బలను. అలాగే ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే కట్ చేసుకోవాలండి. ఇలా ఇక్కడ ఈ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నా నేను, బాగా కనిపిస్తుంది అనేసి.
డైమండ్ షేప్ ఉంటుంది.
డైమండ్ షేప్ అంటారా దీన్ని?
డైమండ్ షేప్ చూపి ఒకటి.
చూడండి.
డైమండ్ షేప్ అది.
ఇప్పుడైతే ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇవి కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అండి చిన్నగా కట్ చేసుకోవాలి, ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు నిదానంగా కట్ చేసిన, ఎందుకంటే ఇది షార్ప్ ఉంది ఎక్కువ. ఇంత చిన్నగా కట్ చేసుకోవాలి చూడండి. చాపర్ ఉంది కానీ ఇంకా చాపర్ అయితే తీయలేదండి. ఇంకా ఇక్కడైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానండి పక్కన. ఇంకా ఆయిల్ కూడా హీట్ అయింది. అంతా ఒకసారి ఇలా కలుపుకొని ఒక్కొక్కటి అయితే వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి.
బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా కొంచెం కాలింది కదా, ఇంకొక వైపు అయితే తిప్పుకోవాలి. ఇంకా ఇలా తిప్పుకుంటూ బాగా లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి మనకు, లేదంటే లోపల సాఫ్ట్గా పైన ఒక్కటే క్రిస్పీగా అయితే ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇలా మనం కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. ఇంకా అలానే వదిలేస్తే ఒక పక్కనే వేగుతాయి కదా, మనం తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇంకా బాగా ఫ్రై అయినాయి కదా, ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా చూడండి, క్రిస్పీగా బాగా ఫ్రై అయినాయి. చూడండి, ఇలా మనం బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ముక్క అనేది మనకు బాగా ఉడుకుతుంది. చికెన్ అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడైతే అదే ఆయిల్ అయితే వేసుకున్నానండి. కడాయి పెట్టేసుకొని ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. అందులోకి అలాగే చిన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకు, అలాగే చిన్నగా తరిగిన ఆనియన్స్. ఇవి బాగా ఫ్రై కావాలండి ఆనియన్స్ మనకు.
బాగా గోల్డెన్ కలర్ రావాలి ఆనియన్స్ అనేవి. ఇలా అయితే కొంచెం ఆనియన్స్ బాగా గోల్డెన్ ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలండి, మళ్ళీ ఎక్కువ వేసుకోకూడదు. ఇంకా అలాగే పసుపు, ఇప్పుడు అందులోకి కారం అయితే వేసుకుందామండి. ఇక్కడ నేను ఇందులోకి ఏ మసాలాలు కూడా ఎక్కువ యాడ్ చేయటం లేదండి, ఓన్లీ ధనియా పౌడర్ ఒకటే ఇందులోకి, ఇంకా ఏవి అయితే వేసుకోవడం లేదు. తక్కువ మసాలాతో చికెన్ మెజిస్టిక్ అయితే చేస్తున్నాను. ఇలా కొద్దిగా ధనియాల పొడి, కారం అవన్నీ పచ్చివాసన పోయిన తర్వాత మనము పెరుగు అయితే వేసుకుందామండి. బాగా పెరుగు చిలుక్కొని వేసుకోవాలి. ఈ పెరుగు అనేది బాగా ఉడికి మనకు ఆయిల్ సపరేట్ అవ్వాలండి. నేను కూడా ఫస్ట్ టైం అండి ఇది చేయడం. ఇప్పుడైతే మనకు ఆయిల్ అయితే తేలింది కదండి. ఇందులోకి డార్క్ సోయా సాస్ అయితే వేసుకోవాలి, ఒక 2 స్పూన్ల వరకు వేసుకుని ఇది కూడా బాగా కలుపుకోవాలి. మనకు ఇందులోకి సోయా సాస్ అయితే కంపల్సరీగా ఉండాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఇవి బాగా సాసులు, ఇప్పుడైతే ఈ సాసులన్నీ మనకు ఈ చికెన్ ముక్కలకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత లాస్ట్కు కొత్తిమీర అయితే వేసుకోవాలండి. చిన్న కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇంకా chicken majestic ready. Tasty tasty chicken majestic curry అయితే రెడీ అయిపోయింది.
స్టిక్కర్ కాదు, మెజెస్టిక్.
Majestic chicken Majestic అయితే మనకు రెడీ అయిపోయిందండి.
Chicken majestic.
ఇంకా ఇప్పుడైతే ఇంకా ప్లేట్లకి అయితే తీసుకుంటున్నానండి. ప్లేట్లకి అయితే సర్వ్ చేస్తుంది. ఇంకా ఇక్కడ మిరియాల చారు చేయడానికైతే మిరియాలు అలాగే జీలకర్ర అయితే వేసుకున్నానండి. వేసుకొని కొంచెం దంచుకోవాలి. అలాగే రైస్ కూడా పెట్టేసుకున్నాను. ఇలా కొంచెం కచ్చపచ్చగా దంచుకున్నాక ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలండి. పొట్టుతోనే వేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు మనం చారులోకి కొంచెం ఎర్రగా పండిన టమోటాలు అయితే తీసుకోవాలండి. ఒక 2 బాగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలండి. మనము ఈ తొక్కంతా తీసేయాలి. ఇలా అంతా బాగా స్మాష్ చేసుకున్నాక ఈ తొక్క అనేది తీసేయాలండి బయటకు. ఇలా బయటకు తీసిన తర్వాత మనం ముందుగా చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. ఆ చింతపండు రసం కూడా వేసుకోవాలి ఇందులోకి. మనకు చారుకు సరిపోయినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇక్కడ చారు కూడా పెట్టేశాను. ఇందులోకి సాల్ట్ అయితే వేసుకోవాలి కొంచెం. అలాగే కొంచెం షుగర్ వేసుకోవాలండి. కొంచెం వేస్తాను, ఎందుకంటే కొంచెం కారం ఉంటుంది కాబట్టి. కొంచెం
బెల్లం కూడా వేస్తారు కదా,
బెల్లమైనా వేసుకోవచ్చు, షుగర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దంచి పెట్టుకున్న మిరియాల పౌడర్ అయితే వేస్తున్నానండి. అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా అన్నం కూడా పొంగొచ్చిందండి. ఇంకా ఇందులో కూడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. కొంతమంది వేసుకోరు తెలుసా రైస్లోకి,
వేసుకోరు. ఏమంటే
మనకి అలవాటు అయిపోయింది కాబట్టి.
మనం ఫస్ట్ నుంచి అట్లా వేసుకుంటాం కాబట్టి అలా
ఇంకా వాళ్ళు ఏమంటే
కర్రీస్లోకి ఎక్కువ వేసుకుంటాం.
కర్రీస్లోకి వేసుకుంటారు ఎక్కువ, రైస్లోకి సరిపోయిందంట. మనకు ఇలా చారు మరుగుతుంది కదండి, కొంచెం ధనియా పౌడర్ అయితే వేసుకోవాలి ఇందులోకి. అలాగే కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసి చారు ఒక 5 నిమిషాలు బాగా మరిగించుకోవాలండి. మనకు మిరియాల చారు రెడీ అయిపోతుంది.
ఇక్కడ అన్నం కూడా వంపేసుకున్నానండి. అన్నం కూడా మనకు రెడీ అయిపోయింది. ఇక్కడ ఇంకా చివరిగా అయితే కొత్తిమీర వేసుకొని దించేస్తున్నానండి. తర్వాత పోపు అయితే పెట్టేసుకుంటాను. ఇంకా చారులోకి మనకు చారు అనేది రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇంకా చారుకైతే పోపు అయితే ఇంకా పెట్టేస్తున్నానండి. వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి, అలాగే ఎండుమిర్చి, అలాగే కరివేపాకు. చివరిగా ఇంకా ఇంగువ అయితే వేసుకోవాలండి. చారులకి మెయిన్ అదే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది కొంచెం వేగిన తర్వాత ఇంగువ అయితే వేస్తానండి. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్ మిరియాల చారు. పోపు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇంకా మిరియాల చారు అయితే రెడీ అయిపోయింది.
పోటీ ఏదైనా తనే గెలవాలనుకుంటాడు. పంక్చువాలిటీకి ప్రాణం ఇచ్చేటాడు. టైం సేవ్ చేయడానికి షర్ట్కి బటన్స్ పెట్టుకోడు, వేస్తాడు. అది కట్టుకోడు, పెట్టుకుంటాడు. బాలకంలో అర్జునుడు, శివాజీ సినిమాలో రజనీకాంత్ లాగా ఒకే టైంలో రెండు చేతులు వాడేవాడు.
ఇప్పుడైతే టేస్ట్ అయితే తీసి ఎలా ఉందో చెప్తానండి.
ఇంకా చెప్పాలంటే వాడితోనే పర్ఫార్మెన్స్ తీసుకోవాలని చాలా చోట్ల ఫిక్స్ అయిపోయాడు.
మిరియాల చారు
లంచ్ తర్వాత ఎగ్జాక్ట్గా 7:30 నిమిషాలకు అవడం. ఆలోగా ఆయన చేసిన అన్ప్రొడక్టివ్ వర్క్ అంటే గోల్.
ఎట్లుంది టేస్ట్?
చాలా బాగుంది.
మొదటిసారి చేసినాం, మొదటిసారి టేస్ట్.
పప్పు చారులకు కానీ మిరియాల చారులకు కానీ ఏ దాంట్లోకైనా చికెన్ మెజెస్టిక్ బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి.
ఇదండి ఇవాళ బ్లాగు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ మాకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.